అంతా మేము నలుగురు మామే మందు లేకుండా.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం. అకాల వర్షాలతో ఎక్కువగా వీచినటువంటి గాలులతో వరదయ్య గారిపల్లి, మేకవారిపల్లి, చవనవారిపల్లి గ్రామ చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు 500 ఎకరాలు అరటి తోట ధ్వంసం అయిపోయింది. ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఎకరం మీద 1 లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టినారు. ఇదే పంట మొన్న నవంబర్ డిసెంబర్లో కేజీ 25 రూపాయల వరకు అమ్మింది. ఇక్కడ గెల ఒక్కొక్కటి 40 నుంచి 50 కేజీల వరకు వస్తుంది. అంటే ఒక్కొక్క గెల 1000 రూపాయల వరకు చేతికొచ్చే పరిస్థితుల్లో ఒక నెల రోజుల్లో చేతికి పంట వస్తుందని చెప్పేసి పెద్ద ఆశ పెట్టుకున్నారు. 3 సంవత్సరాలుగా ఎలాంటి పంటలు లేదు. ఈ సంవత్సరం వచ్చిందిలే అనేటువంటి ఆనందంతో ఉండగానే వాళ్ళ ఆనందాన్ని అడియాసలు అయిపోయేసి గాలికి ఈ విధంగా కొట్టకపోయినాయి చెట్లు. ఈ ఒక్కొక్కటి ఎత్తి బయట వేయాలన్నా కూడా ఎకరాకు 10,000కు తక్కువ లేకుండా ఖర్చు వస్తుంది. 10,000తో కూడా అవుతుందనే నమ్మకం లేదు. మనం గవర్నమెంట్ తలుచుకుంటే ఎలాంటి సహాయమైనా చేయొచ్చు రైతుకు. పండి దెబ్బతిన్నటువంటి పంటకు పెట్టుబడి కింద వెనక్కిచ్చే ప్రయత్నం చేయాలి ఈ ప్రభుత్వం. రైతుల పాలిట వరంగా ఈ ప్రభుత్వం పనిచేయాల్సింది పోనిచ్చి కొంచెం అగ్రికల్చరు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూసిపోయారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూసిపోయినారు. కానీ అక్కడ వరదయ్య గారిపల్లిలో 15 పోలు ఒకే చోట పడిపోయినాయి, 2 ట్రాన్స్ఫారాలు పడిపోయినాయి. ఇక్కడ బోర్లు, మోటార్లు కూడా లోపలికి పడిపోయినాయి కొల్లవారిపల్లిలో. ఈ నష్టాన్ని అంచనా వేసి తక్షణం రిలీఫ్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఈ పంటను చూస్తే, పడిపోయినటువంటి అరటి చెట్టు చూస్తే కడుపు కరక్కపోతున్నది. ఇంత కష్టాలు రైతులకు వస్తాయని ఎవరు ఊహించలే. ఒక నెలలో చేతికొచ్చే పంట గాలి పాలైపోయి నేల పాలైపోయినటువంటి విషయాన్ని తలుచుకుంటే రైతులు ఇంకొకరు ఇలాంటి పైర్లు పెట్టేదానికి సాహసించరేమో అనేటువంటి అనుమానం కలుగుతున్నది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించి నష్టపరిహారాన్ని చెల్లించి రైతులకు కరెంటు తక్షణంగా ఇప్పించుకోగలిగితే మిగిలినటువంటి చెట్లనైనా సరే వాళ్ళు కాపాడుకొని నష్టంలో అధిక నష్టం నుంచి కొంచెం బయటపడేదానికి అవకాశం.